విజయనగరం నుంచి చీపురుపల్లి వెళ్లే రహదారి మధ్యలో గుర్ల సమీపంలో మధ్యాహ్నం 1:02 మధ్యలో జరిగింది. జాతీయ రహదారిపై వేగంగా వస్తున్న మహీంద్రా థార్ వాహనం, ఎదురుగా వస్తున్న ఏపీఎస్ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఢీకొట్టిన వేగం ఎంతైనా ఉందో అర్థమవుతుంది, ఎందుకంటే కార్ పూర్తిగా ముందువైపు నుంచి నుజ్జు నుజ్జు అయిపోయింది. బస్సు కూడా రోడ్డు పక్కన పొలంలోకి బోల్తా పడింది. ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. కొంతమంది గాయాలపాలయ్యారు అనే సమాచారం ఉంది. ఘటన జరిగిన వెంటనే స్థానికులు, డ్రైవర్స్ మరియు రెస్క్యూ టీం అక్కడకు చేరుకుని సహాయ చర్యలు చేపట్టారు. ప్రమాదానికి కారణం వేగం, డ్రైవర్ దృష్టి తప్పడం, లేదా ఎదురుగా వాహనం తప్పుగా మేనేజ్ చేయడం కావచ్చని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఆశ్చర్యార్థకం గుర్తు ప్రజలందరికీ మన వినతి. రోడ్డుపై డ్రైవింగ్ చేసినప్పుడు ఎల్లప్పుడూ వేగం నియంత్రణలో ఉండాలి. సురక్షితంగా ప్రయాణించండి. మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ.